Friends, welcome to the our channel. ఈరోజు మీకోసం మసాలా దొండకాయ కర్రీని ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను రండి. ముందుగా స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకుని అందులో త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ముందుగా కడిగి ఉంచుకున్న దొండకాయలను ప్యాన్లో వేసుకుని కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టి దొండకాయలను బాగా మగ్గిపోయేంత వరకు, అంటే సుమారు ఎయిటీ పర్సెంట్ మగ్గిస్తే మంచి రుచి అనేది వస్తుంది. సాల్ట్ వేయడం వల్ల దొండకాయలు బాగా మగ్గుతాయి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు బాగా వేయించుకుని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా కనుక దొండకాయలు ఫ్రై చేసుకుంటే కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అదే ప్యాన్లో ఆయిల్ వేసుకుని దాల్చిన చెక్క రెండు ముక్కలు, నాలుగు లవంగాలు, రెండు యాలకులు వేసుకుని ఫ్రై చేయాలి. వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకుని ఫ్రై చేయాలి. ఆ తర్వాత వన్ కప్ ఆనియన్ పేస్ట్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇందులో రెండు పచ్చిమిర్చి ముక్కలను కూడా వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే ఒక కప్పు టమాటా ప్యూరీని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత బాగా కలపాలి. రుచికి తగినంత salt, one tablespoon chilli powder, half tablespoon turmeric powder వేసుకుని ఫ్రై చేయాలి. One tablespoon coriander powder, half tablespoon jeera powder, one tablespoon garam masala powder వేసుకుని బాగా కలపాలి. ఈ విధంగా మసాలా ఫ్రై చేస్తే కర్రీకి టేస్ట్ అనేది బాగా ఉంటుంది. మనం ముందుగా వేయించుకున్న దొండకాయలను వేసుకుని కలుపుకోవాలి.
ఇప్పుడు తగినంత వాటర్ వేసుకుని కలుపుకుని దగ్గర పడేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టి మగ్గించుకోవాలి. ఎప్పుడు చేసుకునే దొండకాయ కర్రీలా కాకుండా ఈ విధంగా కొత్తగా ట్రై చేయండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. చివరగా మనం కొత్తిమీరను కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. అంతే, దొండకాయ కర్రీ రెడీ అయిపోయింది. మనం ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోవటమే. ఈ కర్రీ వేడివేడి రైస్లోకి, చపాతీలోకి సూపర్ కాంబినేషన్. ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.